ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క పాదముల గురించి చెప్తున్నారు. సంబోధన తల్లి ఎలా ఉన్నాయట పాదములు? మామూలుగా పద్మములతో పోలుస్తారు. అమ్మవారి యొక్క పాద పద్మములు మన లౌకిక పద్మముల కంటే ఎక్కువ సౌందర్యంతో ఉన్న పాదములు అన్నమాట. మామూలు పద్మముల యొక్క లక్షణాలు చెప్తున్నారు. హిమానీ హంతవ్యం ఎలా ఉందంట? మామూలు పద్మాలేమో మంచుకి చల్లదనానికి ముడుచుకుపోతాయి, అది ఒక లక్షణం. నిశాయాం నిద్రాణం అంటే రాత్రిపూట ముడుచుకుపోతాయి పద్మములు ఎప్పుడూ కూడా. సూర్యకాంతితో విచ్చుకొని చక్కగా ఉంటాయన్నమాట. చంద్రకాంతితో అవి ముడుచుకుపోతాయి. ఇది రెండవదండి. మూడవది ఏంటి? లక్ష్మీ పాత్రం సరోజం జయతః. లక్ష్మీదేవి ఎక్కడుంటుంది? కమలంలో ఉంటుంది, పద్మంలో కూర్చొని ఉంటుంది లక్ష్మీ అమ్మవారు. చక్కగా అరవిరిసిన పద్మంలో కానీ ఆ లక్ష్మీదేవి కూర్చొని ఉన్న పద్మం కంటేను అమ్మవారి యొక్క పాద పద్మములు ఎంతో సుకుమారంగా, ఎంతో అందంగా, ఎంతో శోభాయమానంగా ఉన్నాయని చెప్పటానికి మనకి మూడు ఉదాహరణలు చెప్పారు. ఇప్పుడు మరి అమ్మవారి యొక్క పాద పద్మములు ఎలా ఉన్నాయో చూద్దాం. హిమగిరి నివాసైక చతురం అంటున్నారు. హిమగిరి అంటే మంచు పర్వతం, హిమవత్ పర్వతం. అక్కడ తిరుగాడే తల్లి, అమ్మవారి యొక్క పుట్టిల్లు అంతా మంచుకొండ, తెల్లని కొండ. చక్కగా అమ్మవారి యొక్క పాద పద్మములు మంచు కొండల్లో తిరుగాడుతున్నాయి. అక్కడ తిరుగాడటంలో ఈ పద్మములు ముడుచుకుపోకుండా చక్కగా వాటి చతురౌ అంటే నేర్పరితనం సంపాదించినాయట. అమ్మవారి యొక్క అత్తారిల్లు కైలాస పర్వతం, ఇది కూడా మంచు కొండయే. అక్కడ కూడా చాలా చక్కగా తిరుగాడుతూ ఉన్న పాద పద్మములు ఏమాత్రం ముడుచుకుపోకుండా ఎప్పుడు వికసించి సౌభాగ్యాన్ని, కాంతిని వెదజల్లే పాదములు అన్నమాట. ఇది ఒకటి. రెండవది ఏమంటున్నారు? నిశిచరమ భాగేచ విషదో. నిశి అంటే రాత్రి, రాత్రిపూట కానీ పగలు కానీ ఎప్పుడూ కూడా వికసించి ఉంటాయి అమ్మవారి యొక్క పాద పద్మాలు. మామూలు పద్మాలైతే ముడుచుకుపోతాయి. అమ్మ యొక్క పాద పద్మములు ఎప్పుడూ కూడా వికసించి ఉంటాయి. అవి చలన శక్తికి, చైతన్య శక్తికి సంకేతం. ఇంకొకటి ఏం చెప్తున్నారు? శ్రీయమతి సృజంతౌ సమయిన. అమ్మ యొక్క భక్తులకు, అమ్మని నమ్ముకున్న వాళ్ళకి, అమ్మ పాద పద్మముల యందు విశ్వాసం ఉన్న వాళ్ళకి శ్రీయమతి సృజంతౌ. శ్రియం అంటే సంపదలు, ఐశ్వర్యం అన్నీ కూడా అతి ఎక్కువగా చాలా పుట్టించే విధంగా అమ్మ యొక్క పాదములు ఉంటాయి. ఐశ్వర్యం అంటే శారీరక పుష్టి, మానసిక పుష్టి, జ్ఞాన పుష్టి, సాధనలో ముందుకు ఎదగాలి, అది ఐశ్వర్యం.
కానీ సాధనా పరంగా ఇంద్రియజయం, మనశ్శాంతి ఎంత ఉన్నాయి అనేది ఐశ్వర్యం అండి. అంటే లౌకిక పరంగా అయితే మనకి ఎన్ని కోట్లు ఉన్నాయి అనేది కాదు ఐశ్వర్యం అంటే. అది చెప్తున్నారనమాట ఇక్కడ. చక్కటి ఐశ్వర్య ప్రాప్తిని కలుగజేస్తుంది అనమాట అమ్మ యొక్క చరణములు. భావం ఇదేనండి. 88 చెప్తున్నానండి. అమ్మవారి యొక్క ఉపరి భావం.